ఏపీ రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్ ప్రస్థానాన్ని పదే పదే టీడీపీ తీసుకువస్తుంది. రాజకీయ ప్రవేశంపై మీకు మీరే చర్చించుకున్నట్టు ఆ బురదను ఎన్టీఆర్కు అంటకట్టాలని చూశారు. జూనియర్ ఎన్టీఆర్ను టార్గెట్ చేసి వ్యక్తిగతంగా పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు చేశారు. మీరు ఎన్ని విమర్శలు చేసినా ఏనాడైనా జూనియర్ ఎన్టీఆర్ పట్టించుకుని కౌంటర్ ఇచ్చారా? లేదు. అలాగే తన కుటుంబ సభ్యులపై లేనిపోని నిందలు వేసినప్పుడు ఎప్పుడైనా బోరుమన్నారా? తనను, తన తల్లిని వ్యక్తిగతంగా తిట్టినా ఏ రోజు కూడా కనీసం మాటైనా మాట్లాడలేదు. అంతటి విలువలతో ఉన్న వ్యక్తిపై వ్యక్తిగత దూషణలకు ఎందుకు దిగుతున్నారో టీడీపీ నేతలు వాళ్ళు మనస్సాక్షిని ప్రశ్నించుకుంటే జవాబు దొరుకుతుంది. జూనియర్ ఎన్టీఆర్ను పార్టీలోకి తీసుకురావాలని చూసింది ఎవరు? ఆయనను యాక్టివ్ చేయాలని ఆలోచన చేసిందెవరు? ఇవన్నీ మీరు చేసి జూనియర్ ఎన్టీఆర్ని నిందించడం ఎంతవరకు సమంజసమో మీకు మీరే ప్రశ్నించుకుంటే వాస్తవాలు తెలుస్తాయి. టీడీపీ దీనస్థితిలో ఉన్నప్పుడు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ పేరు గుర్తు చేసుకోవడం, ఆ అంశంపై కొద్ది రోజుల పాటు హైడ్రామా క్రియేట్ చేయడం టీడీపీ నేతలకు వెన్నతో పెట్టిన విద్యగా మారిందనడంలో ఎలాంటి సందేహం లేదు. చంద్రబాబు టీడీపీని సమర్థవంతంగా నడిపించలేడని పార్టీలోని ఒక వర్గం బలంగా నమ్ముతున్నట్లు ప్రచారం జరుగుతుంది. అలాగే చంద్రబాబు తర్వాత పార్టీని సమర్థవంతంగా నడపగలిగే శక్తి జూనియర్ ఎన్టీఆర్కు మాత్రమే ఉందని అదే వర్గం నమ్ముతుంది. పార్టీ ప్రధాన కార్యదర్శిగా లోకేష్ ఉన్నప్పటికీ ఆయన శక్తి సామర్థ్యాలపై నేతల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబు కొడుకుగా పార్టీలో క్రియాశీలకంగా కాగలిగారు కానీ కీలకంగా కాలేకపోయారనేది నాయకుల మాట. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రచారం చేసిన సమయంలో జూనియర్ ఎన్టీఆర్ చేసిన ప్రసంగాలకు ప్రజలు మంత్రముగ్ధులయ్యారు. ఈ ప్రసంగాలే టీడీపీ కొంప ముంచింది. చంద్రబాబు తన కొడుకుని రాజకీయాల్లో అందలం ఎక్కించాలనుకుంటున్న తరుణంలో జూనియర్ ఎన్టీఆర్ అడ్డు తగిలితే నా కొడుకు భవిష్యత్తు ఏమైపోతుందని ఆందోళన ఎక్కువైనట్టు పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. దివంగత ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్ చేతుల్లోకి వెళ్లకుండా ఉండడానికి చంద్రబాబు తమ అనుచర గణంతో తిట్టిస్తున్నట్టుగా తెలుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ను తమ కుటుంబ సభ్యులతోనే కాకుండా పార్టీలోని సీనియర్ నేతలతో కూడా తిట్టిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ఓడిపోతుందని భావించారేమో, నాలుగైదు రోజుల క్రిందట టీడీపీలోని బుద్దా వెంకన్నతో ప్రెస్ మీట్ పెట్టి లోకేష్కు పార్టీ పగ్గాలు కట్టబెట్టాలని చేసిన వ్యాఖ్యలు దేనికి నిదర్శనమన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కాలం ఎవరినీ వదిలిపెట్టదు. ఆ సమయం వచ్చినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ పార్టీలోకి రావాలా వద్దా అనేది కాలానికే వదిలేద్దాం.